అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో రామనామం ఎంత గొప్పదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరాముల వారు రాజ్యపాలన చేస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. నిరంతరం శ్రీరామనామ జపం చేసేవాడు. ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమ ఉంటారు కదా. అలా ఒకరోజు ఆ భక్తుని వెనక అదృశ్యంగా అతనితో పాటు తిరుగుతూ అరమోడ్పు కన్నులతో రామనామ పారవశ్యంలో మునిగి తేలుతున్నారు హనుమ. అయితే కొంత సమయానికి ఆ భక్తునికి లఘుశంక తీర్చుకోవలసి వచ్చి ఆ సమయంలో కూడా రామనామ జపం సాగిస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టారు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామా అని ఆర్తితో అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంగా ఆ నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఇటువంటి వాడి చుట్టూనా నేను రామనామం కోసం తిరిగిందే అని హనుమ అక్కడి నుంచి తిరిగి రాజప్రసాదానికి చేరుకున్నారు. రాజప్రాసాదంలో అంతా ఒకటే కోలాహలంగా ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాగాలేదు. ఉన్నట్టుండి విరుచుకుపడిపోయారు. వారిని శయనాగారంలోకి తీసుకెళ్ళి పడుకోబెట్టారు. ఎవ్వరికి లోపలికి పంపట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత శత్రుఘ్నులే ఉన్నారు. రాముల వారు హంసతూలిక తల్పం మీద వెల్లకిలా పడుకొని ఉన్నారు. వారి వీపు మీద ఒక పెద్ద వాత ఉన్నది. సీతమ్మ ఆ వాత వల్ల కలిగిన నొప్పి, మంట తగ్గడానికి రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉన్నది. హనుమ వచ్చారని తెలియగానే లక్ష్మణాదులు సీతమ్మ లోపలికి ప్రవేశపెట్టండి, ఆయనే మళ్ళీ ఈ హమ ఏ హిమాలయాలకో వెళ్ళి ఏ మూలికో తీసుకొచ్చి రాముల వారి నొప్పి తగ్గించగలరు అని చెప్పగా హనుమను లోపలికి అనుమతించారు. లోనికి వచ్చి చూసిన హనుమ ఆగ్రహోదగ్రుడై అసలెవరు ఈ పని చేసింది, ఎవరు కొట్టారు స్వామిని అంటూ నరసింహ అవతారం ఎత్తి రుద్రుడై తాండవం చేయసాగారు.
అప్పుడు నొప్పితో ఉన్న శ్రీరాముల వారు, నువ్వే కదా హనుమ ఆ భక్తుని నీ తోకతో కొట్టావు. అతడు ఆ నొప్పి భరించలేక రామా అని అరిచాడు. ఒకవేళ అతని నొప్పి నేను తీసుకోకపోతే నీ దెబ్బకి బ్రతికగలిగేవాడా? నేనే ఇంత బాధపడుతున్నాను అని అనగా హనుమ జరిగిన అనర్థాన్ని తెలుసుకొని క్షమించమని రామ పాదాలని ఆశ్రయించి నమస్కరించి, స్వామి మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరికి వెళ్ళి ఆ భక్తునికి జరిగినది సూక్ష్మంగా చెప్పి ఆ భక్తుని నిరతిశయ భక్తికి మెచ్చి అతనిని తీసుకొని వెంటనే స్వామి వద్దకు వచ్చి అమ్మవారు రాస్తున్న ఔషధపు నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకొని ఆ భక్తునికి కొద్దిగా ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తర్వాత రామనామ గానం చేస్తూ ఇద్దరూ కలిసి ఆ వాతకు వెన్నుపూస పూత పూయగా రాముల వారి నొప్పి మంట వారి వీపు మీద వాత అన్నీ పోయాయి. ఇక హనుమ ఆ భక్తుని ఆనందంతో ఆలింగనం చేసుకొని, చూశావా నాయనా రామరామ రామనామ మహిమ. ఏ రామనామం భక్తుడు పలకడం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకొని తానే బాధపడ్డాడో అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటి ఎందుండే రామనామమే అని చెప్పి అతనిని ఆశీర్వదించి పంపారు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.